నమస్తే అండి. ఇవి ఆలు చపాతీలండి. నేనైతే చాలాసార్లు చేస్తున్నాను. ఈసారి అయితే వీడియో తీసి పెడుతున్నానండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సండే ఎప్పుడైనా వచ్చినప్పుడు అడిగి చేయించుకుంటుంటారండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మామూలు చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో అలాగే ఒక్క రవ్వ ఒక పది నిమిషాలు అయితే టైం పడుతుంది, ఎక్స్ట్రా టైం అంతేనండి. ఈ వీడియో అయితే ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టున్నాను. మన ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో కావాలనుకుంటే డీటెయిల్డ్గా చెప్పున్నానండి. ఆ వీడియో ఒక్కసారి చూసేయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చింది, మీకు ఎలా కుదిరింది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అలా షేర్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, తప్పకుండా చేసుకోండి. చూసారు కదా, చపాతీ అయితే చాలా బాగా వస్తుందండి. Thank you.